오케이 나. 아다 చిత్తూరు జిల్లా ఎస్పి గారి ఆదేశాల మేరకు నిన్నటి దినం సాయంత్రం తొమ్మిది గంటల ప్రాంతంలో రాబడిన టౌన్సీ చంద్రశేఖర్ వాళ్ళ ఎస్ఐస్ శివశంకరు సహజేవి అంటే సిబ్బంది అందరూ కలిసి ఈ క్యాటల్ ఫామ్ దగ్గర రోడ్డు పైన వెహికల్ చెక్కింగ్ చేసుకున్నగా కర్ణాటక రాష్ట్రం నుంచి ఒక మారుతి ఇటీఓస్ వెహికల్స్ ఇటు ఇటీఓస్ వెహికల్ లో వస్తున్నారనే సమాచారం మేరకు దాన్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది అక్కడ ఇంటర్సెప్ట్ చేసిన తర్వాత ఆ వెహికల్లో అతను డ్రైవింగ్ చేసుకుని వస్తున్నాడు అతని పేరు అని అడగడం జరిగింది అతను అడిగితేనక అతని పేరు కే ప్రకాష్ నాయుడు తండ్రి పేరు ఆనంద్ నాయుడు ఇతను సర్పంచ్ టీడీపీ పార్టీకి సంబంధించి గొల్లపల్లి గ్రామం సర్పంచ్ బంగారుపాలెం ఇతను వచ్చేసి ఎందుకు దిగిన తర్వాత వెనకల ఒకసారి వెహికల్ చెక్ చేస్తామని చెప్తే వెహికల్ వెనకల డిక్కీలో సుమారుగా ఒక ఇరవై రెండు బాక్సులు మద్యము తీసుకున్నాడం జరిగింది అందులో మెయిన్గా ఎయిట్ సిక్స్టీ ఫోర్ సిల్వర్ కప్ బాటిల్స్ ఈచ్ వన్ ఎయిటీ ఎంఎల్ త్రీ ఎయిటీ ఫోర్ డికే అంటే డబుల్ కిక్ ఫైవ్ బిస్కి సంబంధించి ఈచ్ టెట్రా ప్యాకెట్ వచ్చేసి నైన్టీఎంఎల్ కలిగి ఉన్నాయి ఈ యొక్క ఈ రెండు కేసులు ఈ రెండు కేసులు మొత్తం టోటల్గా టూ ల్యాక్స్ విలువ అవుతుంది మన ఇక్కడ అమ్మితే సో అతన్ని క్వశ్చన్ చేయడం జరిగింది ఇక్కడ సంబంధించి ఎక్కడికి తీసుకెళ్తున్నారని చెప్పేసి వాళ్ళ ఊరికి తీసుకొని ఎలక్షన్ టైంలో ఎవరికైనా సరఫరా చేయడానికి పెట్టుకొని తీసుకొని వస్తున్నారని చెప్పేసి అతను కన్ఫ్యూషన్ చేయడం జరిగింది దాని ప్రకారం అతనిపైన కేసు నమోదు చేసినాం కేసు నమోదు చేసినాం తర్వాత అతనిపై ఇంతకుముందు ఒక రెండు కేసులు అసాల్ట్ కేసెస్ త్రీ ఫిఫ్టీ త్రీ కేసెస్ కూడా బంగారు పదంలో ఉన్నాయి మొత్తం టోటల్గా ఒక ఆరు కేసులు అతని మీద ఉన్నాయి ఐపీసీ కేసెస్ అందులో ఒకటి ఎక్సైజ్ కేసు కూడా బంగారుపదంలో ఇంత కేసు కట్టడం జరిగినది సో దీని మీద దర్యాప్తు చేస్తున్నాం ఇతను సంబంధించి అనసల బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారు ఇంకా దీనికి సంబంధించి ఒకటి ఏంటంటే ఈ తర్వాత దర్యాప్తులో ఈ వెహికల్ ఎవరిది ఈ వెహికల్ సంబంధించిన అతను ఎక్కడ ఉంటాడు ఇతనికి సరఫరా చేసిన వ్యక్తులు ఎవరు వాళ్ళపైన దర్యాప్తు చేసి వాళ్ళ తక్కువని అరెస్ట్ చేస్తాం ఇతని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరుగుతుంది తర్వాత మేము ఒకటే ప్రెస్ ప్రెస్ ద్వారా మేమందరికీ తెలియజేసుకోవడం ఏంటంటే ఎవరైనా కానీ ఎలక్షన్ టైంలో కానీ ఎప్పుడైనా కానీ ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చినట్టయితే వారిపైన కఠిన చర్యలు తీసుకుని పోతాయి అదేవిధంగా ఐడి పైన డిపిఎల్ పైన అదేవిధంగా ఎన్డీఏ పైన కూడా కఠినంగా చర్యలు తీసుకుని పోతాయి అవసరమైతే వారిపైన ఎక్కువ కేసెస్ ఉన్నాయంటే సీనియర్ ఆఫీసర్ ఆదేశాల మేరకు వారిపైన పీడీఎఫ్ పెట్టడానికి కొడుక వెనుగడబో అని చెప్పేసి మేము అందరికీ తెలియజేసుకున్నాం ఎలక్షన్ టైంలో ఒక కఠినంగా ఉంటాం దాని ఎవరు కూడా దయచేసి ఇతర రాష్ట్రాల నుంచి మద్యం సరఫరా చేయడము మన మన రాష్ట్రంలోకి వచ్చి ఎలక్షన్ టైంలో అవతలు సృష్టిస్తే మాత్రం తప్పకుండా వారిపైన కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మీడియా ముఖ్యంగా అందరికీ తెలియజేసుకోవచ్చు థ్యాంక్ యూ ఎయిట్ ల్యాక్స్ వర్క్ అవుతుంది ఈ వచ్చేసి టూ ల్యాక్స్ ఇక్కడ మన మన రాష్ట్రంలో అంబు జాతీ లాభం వచ్చేసి టూ ల్యాక్స్ అక్కడ ఈ జాతం చెప్పడం వచ్చేసి ఒక్కొక్క బాక్స్ ఫోర్ థౌజండ్ రూపీస్తో కొన్నానని చెప్పినాడు మొత్తం ప్రభుత్వం బాగా చేస్తున్నాం ఇక్కడికి అంటే రేట్ ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ ఆ విధంగా టూ ల్యాక్స్ ప్రాఫిట్ టూ ల్యాక్స్ వస్తుందని చెప్పేసి అంచనా వేయడం జరిగింది సార్ అతను ఎన్నికల కోసమే మద్యం సేకరించి డంప్ చేస్తున్నారా లేదంటే వేపర్ ఎన్నికల కోసమే డంప్ చేస్తున్నాడని చెప్పేసి చెప్పినాడు మాకైతే ఎన్నికల్లో డంప్ చేసి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు డిస్ట్రిబ్యూట్ చేయడానికి తీసుకొచ్చినాడు అని చెప్పి చెప్పినాడు ఎప్పుడైనా కానీ ఎలక్షన్ టైంలో కానీ ఎప్పుడైనా కానీ ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చినట్లయితే వారిపైన కఠిన చర్యలు చేసుకుని పడతాయి అదేవిధంగా ఐడి పైన డిపిఎల్ పైన అదేవిధంగా ఎన్డీఎల్ పైన కూడా కఠినంగా చర్యలు తీసుకుని పడుతుంది అవసరమైతే వారిపైన ఎక్కువ కేసెస్ ఉన్నాయంటే సీనియర్ ఆఫీసర్ ఆదేశాలు మేరకు వారిపైన పీడీఐ పెట్టడానికి కొడుక వెనుగడబో అని చెప్పేసి మేము అందరికీ చర్య చేసుకున్నాం ఎలక్షన్ టైంలో కఠినంగా ఉంటాం దాని ఎవరు కూడా దయచేసి ఇతర రాష్ట్రాల నుంచి మధ్యాహ్నం సరఫరా చేయడం మన మన రాష్ట్రంలోకి వచ్చి ఎలక్షన్ టైంలో అందరూ సృష్టిస్తే మాత్రం తప్పకుండా వారిపైన కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మీడియా ఉంటుందో అందరికీ తెలియజేసుకోవచ్చు థ్యాంక్ యూ ఈ వెహికల్ వచ్చేసి సుమారుగా ఎయిట్ ల్యాక్స్ అవుతుంది